హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu T V. ప్రస్తుతానికి మనం వచ్చేసి పిట్టలోని గూడెం అనే విలేజ్ లో ఉన్నాము. ఇది వచ్చేసి జనగాం జిల్లాలో ఉంది. అండ్ ఇక్కడికి రావడానికి ప్రత్యేకమైన విషయం ఏమనంటే, ఒక రెండు మూడు రోజుల క్రితం అంటే ఈ విలేజ్ లో వచ్చేసి ఒక మనిషిని, అంటే మనిషి అనకూడదు, ఒక రాక్షసుడిని చంపడం అయితే జరిగింది. రాక్షసుడు అనడానికి అంత పెద్ద కారణం ఏముందని చెప్పేసి మీరు అనుకుంటే చాలా అంటే చాలా పెద్ద పెద్ద కారణాలు ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకనంటే kanakaiah kanakaiah అనేటువంటి ఒక వ్యక్తి, ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వ్యక్తి, అతను చేసినటువంటి ఆకృత్యాలు అన్ని ఇన్ని కావున్నా అంటే ఒకటి రెండు కాదు, అసలు చెప్పుకుంటూ పోతే పదుల సంఖ్యలో ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఏం చేశాడు ఏంటి అని చెప్పేసి అంటే, అతని దృష్టిలో అతనికి ఊహ తెలిసినప్పటి నుండి ఒక చెల్లి లేదు, ఒక అమ్మ లేదు, ఒక నాయనమ్మ లేదు, అమ్మమ్మ లేదు, చిన్నమ్మ లేదు, పెద్దమ్మ లేదు, అత్త లేదు, ఏది కూడా లేదన్నమాట. ఎవడు కనబడితే అంటే ఆ వయసులో ఆ వయసులో అతనికి ఎదురుగా ఎవరు కనబడితే వాళ్ళని రేపులు చేయడము, వాళ్ళని చంపేయడం, వాళ్ళని ఏ రకంగా కుదిరితే ఆ రకంగా రాక్షసంగా అంటే ఎంత క్రూరంగా వేధించేవాడని చెప్పేసానంటే అసలు ఇక్కడ ఉన్నటువంటి జనాలు చెప్తుంటేనే కళ్ళలో నీళ్లు తిరిగే క్రమం అయితే కనిపిస్తుంది. అతను వచ్చేసి అతనికి పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పుడే పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసుకొని వెళ్ళడము అండ్ అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత పెళ్లి గిల్లి ఏం లేదన్నమాట. డైరెక్ట్ గా అతను కిడ్నాప్ చేసుకెళ్లడము అండ్ పెళ్లి చేసుకోవడం అని చెప్పేసి అనేయడం అండ్ అక్కడ నుండి ఇలా జీవనం సాగించడం జరిగింది. అండ్ పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పుడే అతని క్రూరత్వం ఏ రేంజ్ లో ఉంది అని చెప్పేసి అనుకుంటే నార్మల్ గా కాదన్నమాట. అండ్ పదిహేను సంవత్సరాల వయసు గడిచిన తర్వాత ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అంటే లేవ తీసుకొని వెళ్ళిపోవడం. అండ్ ఆవిడ ఏమనంటే అప్పటి నుండే గమనించవచ్చు మనం ఏమనంటే పదిహేను సంవత్సరాల వయసు ఇతనికి ఉన్నప్పుడు ఆ అమ్మాయి వయసు ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవచ్చు మీరు. అండ్ తీసుకొని వెళ్ళిన తర్వాత తీసుకొని వెళ్ళిన తర్వాత నుండి అతని క్రూరత్వం అనేది స్టార్ట్ అయింది. అది మామూలు కాదన్నమాట. ఆ గతంలో అంటే పెళ్ళయి అంటే తనని తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ వాస్తవంగా కొన్ని నెలల తర్వాత అమ్మాయి గర్భం దాల్చడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ గర్భం వచ్చిన కొన్ని నెలల తర్వాత నుండే ఇతని దాడి అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అంటే కడుపుతో ఉన్నది కదా వైఫ్ అని చెప్పేసి ఎప్పుడు కూడా కనికరం లేకుండా ఎప్పుడు కూడా పొట్ట మీద గుద్దడము అండ్ కింద పడేసి పైనుండి తొక్కడము ఇలాంటి చేయడం వల్ల గతంలో ఒక ప్రెగ్నెన్సీ అయితే పోవడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ దాని తర్వాత మళ్ళీ ఇంకొక ప్రెగ్నెన్సీ వచ్చింది, మళ్ళీ అదే క్రూరత్వం, అదే కొట్టడము, అంతే చేయడము. దాని తర్వాత రెండో ప్రెగ్నెన్సీ కూడా పోయిందని చెప్పేసి విన్నాము. అంటే ఇతని క్రూరత్వం కేవలం వయసు పెరిగిన తర్వాత కాదు, అది గతం నుండి తన చిన్నతనం నుండే ఇలానే ఉందని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ సరే అవి రెండు ఇన్సిడెంట్లు జరిగేవి, మరి అంతటితోనే ముగిసిందా అని చెప్పేసి అనుకుంటే అసలు కథ అక్కడి నుండే స్టార్ట్ అయిందని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ కథ ఏమని స్టార్ట్ అయింది అని చెప్పేసి అంటే అతను ఊహ తెలిసినప్పటి నుండి ఏమనంటే తన కుటుంబంలో ఉన్నటువంటి తన కుటుంబంలో ఉన్నటువంటి చెల్లెలు కావచ్చు, అత్త కావచ్చు, అమ్మ కావచ్చు, నాయనమ్మ కావచ్చు, ఎవరిని కూడా ఏ క్షణంలో ఎక్కడ వదిలింది లేదు. అండ్ ఏమనంటే అతను వచ్చేసి వాస్తవానికి ఈ విలేజ్ కి సంబంధించిన వాడు కాదు, వేరే విలేజ్ లో ఉండి అని చెప్పేసి అనుకున్నారు. కానీ అక్కడ నుండి ఇక్కడికి ఒక పదిహేను పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇక్కడ వలస రావడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ అక్కడికి వచ్చిన తర్వాత నుండి అక్కడ తన క్రూరత్వానికి బలైన వాళ్ళు ఎంతమంది అని చెప్పేసి అనుకుంటే ఇద్దరు అత్తలుండే తనకి. ఆ అత్తల్ని ఇద్దరిని కూడా రేప్ చేయడం జరిగింది. అండ్ దాని తర్వాత చంపేయడం కూడా జరిగింది. దాని తర్వాత అతని కుటుంబంలో అంటే అతని కుటుంబం మొత్తం కూడా ఏమనంటే నలుగురు ఆడోళ్ళు అండ్ నలుగురు మగాళ్ళు అని చెప్పేసి మనం విన్నాము. అందులో వచ్చేసి ఆ ఇతను వచ్చేసి కుటుంబం మొత్తంలో కూడా పెద్ద దిక్కు ఎవరైనా ఉన్నారు అంటే ఈ కనకయ్య మాత్రమే. అండ్ ఆ కుటుంబం మొత్తంలో అంటే అబ్బాయిల్లో కూడా అమ్మాయిల్లో కూడా పెద్ద అయినటువంటి కనకయ్య ఏనాడు కూడా కుటుంబాన్ని పట్టించుకోవడం కాదు కదా, కుటుంబానికి రివర్స్ లో అంటే ఒక శత్రువుగా ఆడోళ్ల పాలిట ఒక బద్ద శత్రువుగా తయారవడం అయితే జరిగింది. అండ్ తన ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఆ ఇద్దరు అత్తలు ఉన్నారు కదా, ఇద్దరు అత్తల్ని కూడా రేప్ చేయడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ చంపడం జరిగిందని చెప్పేసి కూడా విన్నాము. అండ్ దాని తర్వాత సొంత చెల్లెలన్నమాట, వాళ్ళ సొంత అమ్మ నుండి పుట్టినటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద క్రూరత్వం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. తన చెల్లెలు చిన్నప్పుడే చిన్నప్పుడే ఏమనంటే ఏదో పనుందిరా బయటికి వెళ్దాము అని చెప్పేసి తీసుకెళ్లడము, తీసుకువెళ్ళిన తర్వాత అడవిలోకి, అంటే వీళ్ళకి దగ్గరలో అడవి అదంతా ప్రాంతం అదే ఉంటుంది. అండ్ వీళ్ళు వాస్తవానికి ఏంటంటే ఆ ఏదైనా బిజినెస్ లాంటిది లేదు అనుకుంటే ఇంకేదో చేయరు. మాక్సిమం పీపుల్స్ ఏంటంటే అడవికి వెళ్ళి పిట్టలు కొట్టుకోవడము, లేదనుకుంటే ఏదైనా వేటాడము ఇలాంటివి మాత్రమే చేస్తూ ఉండే. కాబట్టి వీళ్ళకి జీవనాధారం అడవి మాత్రమే కాబట్టి అడవికి తీసుకెళ్లడము, చెల్లెళ్ళు ఉండనియండి, అత్తలు ఉండని, ఎవరు ఉండని వాళ్ళని అడవికి తీసుకెళ్లడం అయితే జరుగుతది. తీసుకువెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే ఒక పెద్ద చెల్లెలు ఉండే, పెద్ద చెల్లెలు ఏమనంటే పెళ్లి కాకముందు తనను కూడా ఒకసారి అడవికి అయితే తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్లిన తర్వాత ఆ ఏదో కట్టెలు కొట్టుకొద్దాము ఇంకేదో తీసుకొద్దాం అని చెప్పేసి తీసుకెళ్లిన తర్వాత ఫస్ట్ పెద్ద చెల్లి మీద రేప్ అయితే చేయడం జరిగింది. రేప్ చేసిన తర్వాత ఏమన్నాడు అంటే, నువ్వు గాని ఈ విషయాన్ని ఇంటికి అంటే మన నాన్నకు గాని అమ్మకు గాని ఎవరికైనా చెప్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిన్ను చంపేస్తా, నీతో పాటు ఇంట్లో ఉన్నటువంటి అమ్మా నాన్నని కూడా చంపేస్తా అని చెప్పేసి బెదిరించడం జరిగింది. వాడు బెదిరించేటువంటి ఆ క్రమం, ఆ ప్రక్రియ ఎలా ఉంటుందంటే అసలు ఒక్కసారి ఏదైనా విషయం చెప్పాడు అంటే మాత్రం దానికి రివర్స్ లో ఎవరైనా పోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చంపేస్తాడని చెప్పేసి మనం ఇక్కడైతే గమనించాము. అండ్ ఫస్ట్ పెద్ద చెల్లిని చేయడం జరిగింది. అండ్ దాని తర్వాత దాని తర్వాత ఇంకొక ముగ్గురు చెల్లెళ్ళు ఉండేవన్నమాట. వాళ్ళు చాలా చిన్న పిల్లలు, పది సంవత్సరాలు, పదకొండు, పన్నెండు సంవత్సరాలు కూడా నిండని వాళ్ళు. ఎనిమిది సంవత్సరాల చిన్న చెల్లి ఉండే అని చెప్పేసి విన్నాము. ఆ చిన్న చెల్లిని కూడా అతను రేప్ చేయడం జరిగిందని చెప్పేసి విన్నాము. ఇలా ఒకళ్ళిద్దరని కాదు, కొన్ని ఆ నాకు తెలిసి ఈ విలేజ్ కి సంబంధించే తక్కువలో తక్కువ ఒక పది నుండి పదిహేను మందిని పది నుండి పదిహేను మందిని రేప్ చేయడం జరిగింది. అంటే చాలా వరకు నలుగురు ఐదుగురిని చంపడం కూడా ఇక్కడ జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ దాని తర్వాత ఈ విలేజ్ కి సంబంధించిన వాళ్ళు కాదు, అండ్ వేరే విలేజ్ కి సంబంధించి వేరే ప్రాంతానికి సంబంధించిన వంటి చాలా మందిని కూడా ఇతను రేప్ చేయడము అండ్ చంపేయడం జరిగిందని చెప్పేసి ఇక్కడైతే విన్నాం మనము. అండ్ దాని తర్వాత ఏం జరిగింది ఏంటని చెప్పేసి గమనిస్తే మనము చాలా రోజుల నుండి ఇతని దాడి కావచ్చు, ఇతని ప్రక్రియ కావచ్చు, ఇదంతా ఇలానే జరుగుతుంది. మరి దీనికంటూ ఏదైనా పరిష్కారం లేదా, ఇతన్ని ఏం చేయలేమా అని చెప్పేసి అనుకున్న క్రమంలో ఆ లాస్ట్ టైం తన అత్త అయినటువంటి ఒక ఆవిడ్ని ఇతను చంపడం అయితే జరిగింది. అత్యంత క్రూరంగా, క్రూరంగా అంటే ఆ చంపే ప్రక్రియలో అంటే వాళ్ళ మామయ్యని చంపేయడం జరిగింది. అండ్ దాని తర్వాత వాళ్ళ అత్తని చంపే క్రమంలో ఆవిడకు సంబంధించినటువంటి రెండు కనుగుడ్లు కూడా తీసేశాడని చెప్పేసి విన్నాము. అండ్ బాడీ మొత్తం కూడా చిత్రవద చిద్రవద చేశాడు. అండ్ బ్రెస్ట్ ఏదైతే ఉందో అంతా కూడా కొరకడము, చేతులతో రక్కడము, కత్తులతో కోయడము, ఇట్లాంటివంతా చేసి ఎంత పాశవికంగా ఎంత గలీజ్ గలీజ్గా చేశాడని అంటే ఇక్కడ ఉన్నటువంటి జనాలు చెప్తుంటే అసలు మనకే భయం పుట్టే అంత ఘోరంగా చేశాడని చెప్పేసి విన్నాము. ఇది జరిగిన తర్వాత అయితే ఇతని మీద కేసు ఫైల్ అయిందని చెప్పేసి విన్నాము. కేసు ఫైల్ అయిన తర్వాత కూడా అంత ఆషామాషిగా దొరకట్లేదు. ఈ విలేజ్ కి సంబంధించినటువంటి వాళ్ళు చాలా మంది చాలా రోజులుగా అతన్ని వెతకడం అయితే జరిగింది, ఎక్కడ కూడా దొరకలేదు. అండ్ దాని తర్వాత ఏదో అడవి ప్రాంతంలో వెళ్ళి దాక్కున్నాడు, అక్కడికి కూడా ఈ విలేజ్ కి సంబంధించిన వాళ్ళు అండ్ దాని తర్వాత వేరే స్టేషన్లకి పోలీసులు కూడా అండ్ వేరే మండలానికి సంబంధించిన వాళ్ళు అందరూ అక్కడికి వెళ్ళడం జరిగిందని చెప్పేసి విన్నాము. అక్కడికి వెళ్ళినా కానీ అతను దొరకలేదు. చాలా రోజుల ప్రయాస తర్వాత ఒక అడవి ప్రాంతంలో ఏదో చిన్న ఇల్లు ఏదైతే ఉందో దాంట్లో ఉన్న తర్వాత అక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరిగిందని చెప్పేసి విన్నాము. పట్టుకున్న కొన్ని నిమిషాల్లోనే మళ్ళీ వీళ్ళ చేతుల నుండి తప్పించుకోవడం జరిగింది అండ్ అక్కడి నుండి వెళ్ళిపోవడం జరిగిందని చెప్పేసి విన్నాను. ఈ ప్రక్రియ ప్రతిసారి ఇలానే జరుగుతుంది. ఎంతో మందిని పట్టుకోవడం, ఆడోళ్ళు కనబడితే చాలు వాళ్ళని పట్టుకోవడము, చంపడము, రేప్ చేయడం, ఇంకేదో చేయడం అని చెప్పేసి ఘోరం అంటే ఘోరంగా ప్రయత్నిస్తున్న క్రమంలో లాస్ట్ కొన్ని రోజుల క్రితం, రెండు మూడు రోజుల క్రితము ఆ ఈ కనకయ్య భార్య ఎవరైతే ఉన్నారో ఇద్దరు భార్యలు అన్నమాట. ఇతను ఎప్పుడు కూడా అఫీషియల్ గా పెళ్ళైతే చేసుకోడు అన్నమాట. ఆ ఫస్ట్ భార్యను కూడా ఇట్లా కిడ్నాప్ చేసుకొని వెళ్ళడం అండ్ పెళ్లి చేసుకోవడం జరిగింది. రెండో అమ్మాయిని కూడా అంటే రెండో అమ్మాయిని కూడా ఇదే ఊళ్ళకు ఇదే ఊరికి ఊరికి సంబంధించినటువంటి అమ్మాయిని ఇక్కడ నుండి కిడ్నాప్ చేసుకొని వెళ్ళడము, అతను తనని కూడా పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి అతని అట్లా ఉంచుకోవడం జరిగింది. అండ్ దాని తర్వాత రీసెంట్ గా రెండు మూడు రోజుల క్రితం ఏం జరిగిందంటే తనను తీసు ఆ కనకయ్యకు సంబంధించినటువంటి ఇద్దరు భార్యలు ఎవరైతే ఉన్నారో ఇక్కడే నైట్ టైంలో పడుకోవడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ ఇద్దరు భార్యలు అండ్ బాబు ఇక్కడ పడుకున్నప్పుడు ఆ కనకయ్య అనేటువంటి వ్యక్తి నైట్ రావడం జరిగింది. నైట్ వచ్చిన తర్వాత ఏమనంటే ఇతను చేస్తున్నటువంటి ఈ క్రూరత్వము అంటే ఫస్ట్ భార్య ఎవరైతే ఉన్నారో ఆ భార్యకు సంబంధించినటువంటి అమ్మా నాన్నల్ని కూడా ఇతనే చంపడం జరిగింది. ఎంత పాశవికంగా అంటే ఇందాక చెప్పాను కదా నేను, బాడీ మొత్తం ఆ ఒక ఒక ఏదంటే ఒక ఈ ఇనుప రాడ్డు లాంటిది ఏదో ఆ ఆ వస్తువుతో ఈ సైడ్ న దాన్ని గుచ్చితే ఈ సైడ్ కి వచ్చేసింది అన్నమాట. ఆ సమయంలో వాళ్ళని బలవంతంగా ఇక్కడ నుండి తీసుకెళ్లాలనే క్రమంలో వాళ్ళిద్దరు కూడా తిరిగి స్పందించడం అయితే జరిగింది. ఏమనంటే మమ్మల్ని ఇక్కడ నుండి తీసుకొని వెళ్తే మాత్రం మమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ వీడు చంపేస్తాడనే క్రమంలో వాళ్ళు కూడా ఆపోజిట్ గా వాటికి ప్రతిస్పందించే క్రమంలో అతని దగ్గర ఉన్నటువంటి గొడ్డలితో పెద్ద భార్యని ఒక ఇక్కడ నుండి ఒక వేట అయితే వేయడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ దాని తర్వాత ఇక్కడ తల భాగానికి కూడా దెబ్బ తగిలిందని చెప్పేసి విన్నాము. దాని తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వీడు మమ్మల్ని చంపేస్తాడు, లేదు అనుకుంటే మనం వాడిని చంపాలనే క్రమంలో ఇదే ప్రాంతంలో అక్కడిని అతను అతను ఏమనంటే వాళ్ళ నుండి తప్పించుకునే క్రమంలో, అంటే వాళ్ళు ఎలాగో రాము అని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఆ ఎలాగో వీళ్ళని చంపైనా పోతానని చెప్పేసి అతను అతను ప్రయత్నించే క్రమంలో అతను ఇక్కడ నుండి ఉరకడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ ఇక్కడ నుండి ఆ చెట్టుని ఆ చెట్టుని గుద్దుకునే క్రమంలో అతను కింద పడ్డం అయితే జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ దాని తర్వాత ఏమనంటే అతను తెచ్చుకున్నటువంటి ఆ గొడ్డలు ఏదైతే ఉందో దాన్నే వీళ్ళు తిరిగి తీసుకోవడము అండ్ అదే గొడ్డలితో వాడిని ఒక వేటు అంటే ఇక్కడ నుండి నరకడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ కింద పడ్డ తర్వాత ఏమనంటే వీడు ఒకళ్ళిద్దరిని కాదు, ఈ విలేజ్ కి సంబంధించినటువంటి చాలా మందిని అంటే చాలా మందిని కూడా వాళ్ళందరినీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఇబ్బంది పెట్టడం జరిగింది. అండ్ చాలా మంది చిన్న చిన్న పిల్లల్ని కూడా రేప్ చేయడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ మనకు తెలిసే ఇద్దరు ముగ్గురిని కూడా చంపడం కూడా జరిగిందని చెప్పేసి విన్నాము ఇదే విలేజ్ లో. కాబట్టి ఇతను గాని బతుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మమ్మల్ని అందరినీ చంపేస్తాడు అని చెప్పేసి అనుకున్న క్రమంలో ఆ కనకయ్యని ఇదే ప్రాంతంలో చంపడం అయితే జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ ఇక్కడ ఏదైతే ఉందో ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడే అన్నమాట వాళ్ళిద్దరు భార్యలు ఎవరైతే ఉన్నారో ఇక్కడే ఉండేది, ఇక్కడే వండుకునేది అండ్ ఇక్కడే ఉండేది అని చెప్పేసి విన్నాము.
ఇక్కడే అనుకుంటున్నాం. ఇక్కడే ఇన్నే పడుకునేది, ఇన్నే ఉన్నాం.
ఇక్కడే పడుకునేది అండ్ ఇక్కడే వాళ్ళు వండుకునేది అని చెప్పేసి విన్నాము. కానీ ఈ కనకయ్య అనేటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నాడో ఎప్పుడైతే వీళ్ళ లైఫ్ లో వచ్చాడో అప్పటి నుండి అంతా కూడా టార్చరే అన్నమాట. ఈ విలేజ్ కి సంబంధించినటువంటి చాలా మంది అంటున్నారు ఏమనంటే కనకయ్య బతికున్నన్ని రోజులు ఏమనంటే మేము ఇంట్లో పడుకుంటే సాయంత్రం అవుతుంది అని చెప్పేసి అంటేనే మాకు మాకు అసలు భయం భయం ఉండేది. కనీసం లేడీస్ లేడీస్ అయినా జెంట్స్ అయినా బయటికి వెళ్ళేసి కనీసం ఆ యూరిన్కో లేదంటే బయటికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఉందని చెప్పేసి విన్నారు. కనీసం ఏదైనా అనిపించినా అర్జెంట్ అయి ఉండి లేద్దామని చెప్పేసి అనుకున్నా అసలు ఆ టైంలో లేవని పరిస్థితి. ఎందుకనంటే ఏ టైంలో కనకయ్య వస్తాడో, ఎప్పుడు మమ్మల్ని బయటికి లాక్కొని పోతాడో, ఎక్కడ చంపేస్తాడో అని చెప్పేసి కనీసం టాయిలెట్ అని చెప్పేసి అనుకున్నా కానీ ఆ అసలు అప్పుడు ఆ టైంలో బయటికి లేవలేని పరిస్థితి అని చెప్పేసి అన్న చెప్తున్నారు. అండ్ ఏదైనా అర్జెంట్ ఉండి ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఆ మగాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకొని వెళ్ళేసి బయటికి రావడం వెళ్ళడం జరిగేది అని చెప్పేసి వింటున్నారు. అంటే కనకయ్య భయము ఏ రేంజ్ లో ఉంది, ఎంత టార్చర్ పెట్టాడు, ఎంత మందిని ఇబ్బంది పెట్టాడు, ఎంత మందిని రేపులకు, ఎంత మందిని చావుకు గురి చేశాడో ఆ టార్చర్ అనేది అంతా ఇంత కాదన్నమాట. కాబట్టి వాళ్ళైతే విలేజ్ కి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో ఒకటే మాట చెప్తున్నారు. ఏమనంటే మమ్మల్ని ఇంతగా టార్చర్ చేసి మమ్మల్ని ఇంతగా ఇబ్బంది పెట్టినటువంటి కనకయ్యని చంపడం అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అండ్ మేము చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి అంటున్నారు. కనకయ్య గాని బతుకుంటే మాత్రం ఇంకా ఎంత మందిని, ఎన్నో వందల మందిని ఇలానే చేసేవాడు, ఇలానే చంపేవాడు అని చెప్పేసి అంటున్నారు. అండ్ చూద్దాము, కనకయ్య చనిపోయిన తర్వాత, అంటే చంపిన తర్వాత కనకయ్యకు సంబంధించినటువంటి ఇద్దరు భార్యలు తనని చంపడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ దాని తర్వాత చనిపోయిన తర్వాత ఆ ఇద్దరు ఇంకొక ఇద్దరు పిల్లలు అంటే ఇలా చనిపోయాడు, ఇలా చంపబడ్డాడు, అండ్ ఇది జరగడం కరెక్టే అని చెప్పేసి వాళ్ళు కూడా స్పందించడం వల్ల వాళ్ళ మీద కూడా కేసు వేయడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక నలుగురిని అయితే స్టేషన్ కి తరలించడం జరిగింది. అండ్ అక్కడ నుండి జైలుకు తరలించడం జరిగింది. అండ్ చాలా మంది చెప్తున్నారు ఏమనంటే వాళ్లకు బెయిల్ ఇవ్వాలి, వాళ్ళందరూ రిలీజ్ అవ్వాలి, బయటికి రావాలి. ఆ ఎందుకనంటే కనకయ్య చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు, అందరికీ తెలుసు. మరి కనకయ్య ఇన్నిసార్లు ఇన్ని హత్యలు ఇన్ని ఆకృత్యాలు చేస్తున్నప్పుడు వాడిని తీసుకెళ్లి జైల్లో పెట్టకుండా మరి విలేజ్ కి సంబంధించినటువంటి వాళ్ళు తిరిగి ఇప్పుడు వాడిని కొట్టడం చంపడం చేయడం వల్ల మరి మా మీద ఎందుకు కేసులు పెట్టి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి అంటున్నారు. మరి వాళ్ళ నుండి వాళ్ళ వే ఎట్లుందో, వాళ్ళు చెప్పేటువంటి ఏంటిదో మీరందరూ వింటారు. అండ్ ఈ జరిగిన సంఘటనలో నిజమేంటి, అబద్ధమేంటి, వాస్తవానికి జరిగిందేంటి, దేని మీద చర్య తీసుకోవాలి, ఎవరికి న్యాయం చేయాలని చెప్పేసి మీరు ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you.